ఇది చూసారు కదండి కొబ్బరి నీళ్ళ చీపిరి. మన ఉదయం మాటలు ఓకలు కట్ట వచ్చడానికి ఇది చాలామంది ఆడవాళ్ళు ఎక్కువగా వాడుతుంటారు. అయితే ఏముందంటే అండి, ఇది చాలామంది కట్టేటప్పుడు ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతుంటారు, అలాగే మగవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతారు. అయితే కట్టిందేమో ఊడిపోతుంటుంది లేదా జరిగిపోతుంటుంది అనమాట. అండ్ ఊడిపోకుండా జరిగిపోకుండా నేను కొత్త ముడి చెప్తాను, కంపల్సరీ మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఇది అలాగే చూపిస్తాను చూడండి. తాడు ఉంది కదండి, ఈ తాడుని ఇలా మడతేయండి. ఇలా మడతేసారు కదా, మడతేసిన తర్వాత అండి ఇలా చూడండి, ఈ మడతేసిన తర్వాత అండి ఈ తాడుని ఇలా పెట్టండి, ఇలా డబల్ ఎట్టండి అనమాట. ఇలా డబల్ ఎట్టండి. ఈ కురుసుకున్న కోసం ఎదరకు ఉంచండి. ఉంచేసేసి ఇగో దీన్ని ఏం చేయాలంటే ఇలా గట్టిగా చుట్టండి, గట్టిగా చాలా స్ట్రాంగ్గా చుట్టాలన్నమాట. ఇలా చుట్టండి గట్టిగా, ఇలా చుట్టండి. ఇలా చుడుతున్నారు కదా, ఈ చుట్టిన తర్వాత అండి అది ఇప్పుడు ఈ రింగ్ ఉంది కదండి, రింగు, ఈ రింగులోని సుత్త అట్టుకొచ్చి పెట్టండి. పెట్టిన తర్వాత అండి ఈ సుత్త ఇలా పట్టుకొని ముందు మనం కసుదులేసాం కదా, దాన్ని ఇంక ఇలా టైట్గా లాగాలన్నమాట. ఇంకోండి, ఇంకో చూసారా ఎంత టైట్ అయిపోయిందో. ఇంకోండి చాలా బాగుంది కదా, చాలా సింపుల్ అనమాట అండి ఇది. ఇక చూసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఎలా ఉంటుందంటే చాలా సింపుల్గా కట్టచ్చు అనమాట. మీకు అర్థం అవ్వకపోతే ఒకటి రెండు సార్లు చూస్తే ఈ ముడి మీకు అర్థమైపోద్ది అనమాట. చాలా సింపుల్ అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మనకు తుడ్డాకు కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో ఆడవాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయండి, కంపల్సరీ ఉపయోగపడుతుంది. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయాలి మరి.